మన మహానాడులో ముఖ్యంగా ముఖ్య ఫస్ట్ అంశంగా మన సోదరులు.
శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారిని సభాధ్యక్షులుగా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కావలి మండల పార్టీ అధ్యక్షులు ఆవు రామకృష్ణ గారు, గోగల్ మండల ఏర్పాటు చేసినటువంటి మినీ మహానాడు, కావలి నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమాన్ని ప్రెసిడెంట్ కాగి ప్రసాద్ గారు, పార్లమెంట్ ఎస్సీ రైతు ప్రధాన కార్యదర్శి జలదంకి శ్రీహరి నాయుడు గారు, రైతు పార్ల రైతు ప్రధాన కార్యదర్శి పార్లమెంటు జలదంకి శ్రీహరి నాయుడు గారు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు పట్లగుంట శ్రీహరి నాయుడు, అల్లూరు పట్టణ పార్టీ అధ్యక్షులు రామశెట్టి కృష్ణ చైతన్య గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మొగిలి కల్లయ్య గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర గారు.
సైడ్ సైడ్ రండి, మీరు సైడ్ రండి. బాయ్ ఇటు చూడు.
తెలియజేసుకుంటూ నలభై రెండు వసంతాల తెలుగుదేశం పార్టీ రెగ్యులర్ గా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మనం మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరుగుతూ ఉంది. ఈ రోజున ఈ మహానాడు కార్యక్రమం మనం ఘనంగా నిర్వహించుకోవడానికి ముందుగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు అలంకరించి నివాళులు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జోహార్, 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 జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం.
దళదర్తి పులిసేనయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మల్లికార్జున రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దళదర్తి మండలం గోగూరు యువత ఆదిశేషన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కావేటి శివకుమార్ గారిని పట్టణ తెలుగు యువత వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మండల తెలుగు యువత.
జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, రెండోది భవిష్యత్తులో చేయాల్సినటువంటి కార్యక్రమాలు. వీటితో పాటుగా ముఖ్యమంత్రికి అభినందన. ఎందుకంటే మనకి చాలా ప్రాజెక్టులు ఈరోజు రాష్ట్రంలో ఏ అసెంబ్లీకి రాని విధంగా కావలి నియోజకవర్గానికి చాలా పథకాలు ఇస్తున్నాడు. ఇవి ఓన్లీ కావలే, మిగతా నియోజకవర్గాల్లో లేవు. అటువంటి ప్రత్యేకమైనటువంటి పథకాలు మన కావలికి ఇస్తున్నందుకు ఆయనను అభినందిస్తూ ఒక తీర్మానం. మన కావలి తెలుగుదేశం నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ ముక్త కంఠంతో చంద్రబాబు నాయుడుని కీర్తిస్తూ, చంద్రబాబు నాయుడుని అభినందిస్తూ, మన కావలికి ఇవన్నీ ఇచ్చినందుకు ఆయన అభినందిస్తూ ఒక తీర్మానం చేద్దాం. రెండో తీర్మానం, మనకు భవిష్యత్తులో ఏం అవసరం ఉన్నాయో వాటిని కూడా పొందుపరిచి పార్టీ ఆఫీస్కి పంపించి, వీలైతే రేపు ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలతో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో అక్కడ జరిగేటువంటి మీటింగ్లో కూడా నేను ముఖ్యమంత్రి గారికి మనం మీ అందరి తీర్మానాన్ని అక్కడ ముఖ్యమంత్రికి అందజేసి, భవిష్యత్తులో మా కావలి ప్రజలు ఇవన్నీ కోరుకుంటున్నారు, వీటిని తీర్చాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అనే విషయాన్ని కూడా ఆయనకి తెలియజేసేదానిగా ఈరోజు ఈ రెండు కార్యక్రమాలు మనం చేపడతాం. అందులో మొట్టమొదటి ముఖ్యమంత్రికి అభినందన. దీన్ని ఎవరు చూస్తున్నారో చూడండి. ముఖ్యమంత్రి అని వెంటనే మమ్మల్ని అందరినీ పిలిచి ఒక సంవత్సర కాలం పాటు ఈ విధ్వంస పరిస్థితులు ఎదుర్కొన్న ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించాల్సిన రాష్ట్రాన్ని రాక్షస పరిపాలనలో పరిపాలించినందువల్ల ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైంది. ఈ ఒక్క సంవత్సరం పాటు మీరు నా మీద ఎటువంటి ఒత్తిళ్లు పెట్టద్దు, తప్పకుండా రెండో సంవత్సరం నుంచి నేను నిధులను మీ ప్రాంతానికి కూడా వెచ్చిస్తానని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు అయినప్పటికీ కూడా అడిగిందే తడువుగా వీలైనంత వరకు ఆయన కూడా నియోజకవర్గానికి దాదాపు వందల కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే ఇవ్వటం జరిగింది.
ఇంకా మెరుగైనటువంటి విధి విధానంలో మన ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతంలో ఉండే సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడం కొరకు ఈ రోజున కావలి నుంచి కొన్ని తీర్మానాలు మీ అందరి సమక్షంలో మీ అభిప్రాయాలు, అందరి మేధావుల అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు తీసుకొని మన కావలికి ఏం కావాలి వాటిని మనం తీర్మానం రూపంలో, అజెండా రూపంలో పెట్టుకొని ఇక్కడ మనందరం కలిసి ఏకగ్రీవంగా ఎస్ ఇది మాకు కావాలి కాబట్టి మళ్ళా మహానాడు నాటికి, అంటే మళ్ళా రెండు సంవత్సరాలు జరగబోయే మహానాడు నాటికి ఈ పనులన్నీ మనం చేసి కావలి ప్రజలకి సమస్యలు తీర్చడానికి మాకు ఇవి అవసరం అని చెప్పి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులైన మనందరం కూర్చొని ఒకే తాటి మీద తీర్మానం కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజున మీ ముందున కొన్ని తీర్మానాలు కూడా మన అధ్యక్షులు, సీనియర్ నాయకులు వాటిని ప్రతిపాదిస్తారు.
ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది, ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం. దొడ్ల మనోహర్ కళ్యాణ మండపంలో ప్రోగ్రాం జరుగుతూ ఉంది ఎమ్మెల్యే గారి. ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, తర్వాత.
వాటిలో మీలో కూడా ఎవరైనా మాట్లాడాలంటే కూడా ప్రతి ఒక్కరికి ఒక నిమిషం మాట్లాడే అవకాశం ఇస్తాం. అయితే దీన్ని అయిపోయిన తర్వాత మనకి తిరంగా కార్యక్రమం ఉంది. అమరవీరులకి జ్ఞాపకంగా మన దేశ ప్రభుత్వం ఇరవై ఆరు మందిని కోల్పోతే ఇరవై ఆరు మంది కోసం ఆంధ్ర భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభాకి ఒకే తాటి మీద నిలబడి దేశ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పాకిస్తాన్ ముక్కును ఎలా పిండిందో మనం మొన్నటి రోజున చూసాం. ఆ విజయ యాత్రకి, చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతికి మన అందరం కూడా విజయోత్సవంగా నానాక ఇది అయిపోయిన తర్వాత మనందరం కూడా ఒక రెండు కిలోమీటర్ల పాటు నడిచే తిరంగ యాత్ర కూడా చేద్దామని, దాంట్లో కూడా మనందరం కూడా పాలు పంచుకుని ఈ దేశం పట్ల మనకి ఎనలేని ప్రేమ ఉందని మన నాయకుడు చెప్పిన తిరంగ యాత్రని జయప్రదం చేసే విధంగా మనం ముందుకు పోదామని కూడా తెలియజేస్తూ, ఇప్పుడు ఉపన్యాసాల కంటే కూడా ప్రధానమైనటువంటిది తీర్మానాలు చేద్దాం. రెండు రకాల విషయాలు ఇక్కడ పొందుపరచదలుచుకున్నాను. ఒకటి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత. ఈ సంవత్సర కాలం నుంచి ప్రభాకర్ నాయుడు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం, నారాయణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రభాకర్ నాయుడు గారు, డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు ఇక్కడ నుంచి ఇంకొక సీట్ తెచ్చి ఆయన్ని ఎన్టీఆర్ పక్కన కూర్చో తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువాడిని, తెలుగువాడి గొప్పతనాన్ని, తెలుగుదేశం పేరు మీద పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక ప్రభుత్వాన్ని తరిమి తొలి తెలుగువాడి గౌరవాన్ని పెంచే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన విషయం మన అందరికీ కూడా తెలుసు. నాటి నుంచి ఒక సిద్ధాంతం మీద ఆధారపడి, సిద్ధాంతాలతో కట్టుబడి ఇప్పటి వరకు కూడా దాదాపు మనం మన పార్టీ నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ మనం అదే సిద్ధాంతాల మీద నడుస్తున్నాము అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కడపలో మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఆ నిర్వహించే ముందుగా నియోజకవర్గం వారీగా మీ ప్రాంత సమస్యలు, మీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తులో చేయాల్సినటువంటి పనులు, ప్రజలందరి ఆలోచనలకు అనుగుణంగా కొన్ని తీర్మానాలు చేసి పంపించండి అని ప్రతి నియోజకవర్గంలో కూడా మినీ మహానాడును కండక్ట్ చేయండి అని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు మనకి తెలియజేయటం. ఈ రోజున మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి అధిరథ మహారథులు అందరూ కూడా, నేను కొత్తవాడిని, నేను బహుశా రాజకీయంలో జూనియర్, ఇందరు మంది కలిసి మీ అందరి సమిష్టితో కావలి సీటును మనం తెలుగుదేశం కైవసం చేసుకున్నాం. రేపటి జూన్ నాలుగో తేదీకి నేను ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సర కాలం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో చేతైనంత వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, ఈ ప్రాంత సమస్యల దృష్ట్యా అన్నింటినీ అవగాహన చేసుకుని ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకొని గ్రామ సమస్య మొదలుకొని పట్టణ సమస్య వరకు అన్ని రకాల వ్యక్తిగత సమస్యల నుంచి అభివృద్ధి కార్యక్రమాల వరకు మనం వీలైనంత వరకు కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతున్నాం. రాబోయే కాలంలో అంటే మనం చేతికి వచ్చే నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కొన్నట్టుంది. ఒక దుర్మార్గమైన పరిపాలనలో ఆర్థిక విధ్వంసానికి ఈ రాష్ట్రం కుదేలైంది. ఈ విధ్వంసం నుంచి బయటపడడానికి బహుశా ఎప్పుడో దేవుళ్ళు మనం చూసాం, కానీ ఈరోజు కలియుగ దేవుడు మనకి చంద్రబాబు నాయుడు ఈ ఆంధ్ర రాష్ట్రానికి. నిజంగా నేను కూడా అనుకుంటుంటా వ్యాపారంలో కానీ దేంట్లో కఠోరంగా కష్టపడతానని, కానీ ఆయన చూసిన తర్వాత టెన్ పర్సెంట్ కూడా మనం ఆయనలాగా పనిచేయలేం. ఆయన దొరకటం మన అందరి అదృష్టం.